శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ కర్ణామృతము ఇంతకుముందు ఒక 5-6 పద్యాలు చెప్పున్నాను. మళ్ళీ మిగిలినవి ఈరోజు ప్రారంభిస్తున్నాను. శుక్లం బ్రహ్మ విచారసార పరమామాంజం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం భయవదం జడ్జాంధకారాపహం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే వాం పరమేశ్వరీం భగవతి బుద్ధిప్రదాం శారదాం. దేవతలని గెలిచడి శక్తివంతుడాతడు, ఆ రాజుకు ముగురాలులు అందగత్తెలైనను. కౌసల్యా సుమిత్ర కైక మహారాణులు సంతతయు లేదాయను ఎంతకాలమైనను. వశిష్ఠునితో గోష్ఠి చేసే సంతతి కొరకును, కామేష్టి చేయుమనియ పుత్రుల కొరకును. సంతసించినాడైన దశరథ ప్రభుయు వశిష్ఠ జాబాలి కశ్యపులు వచ్చిరి. సంతతి కొరకును యజ్ఞము చేసిరి. యజ్ఞగుండము నుండి యజ్ఞపురుషుడొచ్చెను. పాయస పాత్రను దశరథునకు ఇచ్చెను. పాయస పాత్రను దశరథునకు ఇచ్చెను. దశరథుడు రాణులకు పాయసము పంచెను. దశరథుడు రాణులకు పాయసము పంచెను. ముచ్చటగా చూలులైరి ముగురాలులైనను నవమాసములే దొర్లే రాణి మణులకు. సంతసించినాడులే అయోధ్యాపతియు. దిగి వచ్చెను శ్రీ విష్ణువు శ్రీరామచంద్రునిగా. దిగి వచ్చెను శ్రీ విష్ణువు శ్రీరామచంద్రునిగా. కరిబ్రోచిన వాడైన కౌసల్యాసుతునిగా. అరికాలిలో పద్మరేఖతో రాముడు వెలిసెన్. అరికాలితో పద్మరేఖతో రాముడు వెలిసెన్. కౌసల్యారాణి అయిన బహు సంతసించెను. వినువీధి ఎంతయు దివ్యకాంతులీనెను. దేవతలు స్తుతించిరి శ్రీరామచంద్రుని. సుమిత్రాదేవికైన లక్ష్మణ శత్రుఘ్నులు. సుమిత్రాదేవికైన లక్ష్మణ శత్రుఘ్నులు. భరతుండైనను కైకమ్మకు కల్గెను ఉత్సాహము ఉరకలెసన్ దశరథ ప్రభువుకు.
పండుగ చేసుకొనిరి అయోధ్య ప్రజలును, బహు చక్కగా వాయించిరి భజంత్రీలైనను. ఆకాశము చేరినవి ఆకుసువలైనను, విద్యుత్ కాంతులతో నగరమంత వెలిగెను. భేరీ మృదంగములు బహు గొప్పగా మ్రోగెను, భేరీ మృదంగములు బహు గొప్పగా మ్రోగెను. నామకరణం చేయించిరి ఆ బిడ్డలకైనను. కౌసల్యాసుతునికి శ్రీరాముడనియును, సుమిత్రాసుతులకు లక్ష్మణు శత్రుఘ్నులు అనియు, కైకమ్మ సుతునికి భరతుడని పిలిచిరి. తాపసులు మునులైన తగు సంతసించిరి, బ్రాహ్మణులకు భోజనాలు విరివిగా పెట్టిరి. అయోధ్య ప్రజలకు బహుమానములిచ్చిరి, సంతసించినారయ్య నగర ప్రజలంతను. బంధువులు చుట్టాలు కానుకలు తెచ్చిరి, బహు చక్కగా విచారించి వారిని పంపించిరి. దశరథుండు దశరథుండు ధర్మ ప్రభువనుచును, దశరథుండు దశరథుండు ధర్మ ప్రభువనుచును, బహు చక్కని బిడ్డలగనే మహారాణులనుచును. దశరథుండు దశరథుండు ధర్మ ప్రభు అనుచును, బహు చక్కని బిడ్డలగనే మహారాణులనుచును. వెండి వెండి కడియాలు కాళ్లకు వేయగా కాళ్ళు విధించినారు గల్లు గల్లు మనగను. బంగారు మలత్రాళ్ళు నడుముకు కట్టగా, బంగారు మలత్రాళ్ళు నడుముకు కట్టగా, అమ్మ ఒడి చేరినారు నలుగురు పిల్లలు, అమ్మ ఒడి చేరినారు ఆ నలుగురు బిడ్డలు. చందనా సింధూరము రేఖలు దిద్దగా వెలిగిపోయినారమ్మా కోటి సూర్యకాంతితో. కనకాంబరంబులును దట్టీలు కట్టిరి, కాటుకను దిద్దిరి కనులకైనను.
చెవులకు కుండలాలు మణులతో చేసిరి, మెడలో పచ్చడహారాలు రత్నాలతో పొదిగిరి. రంగు రంగు పూలను ఊయలకు కట్టిరి, పట్టు వస్త్రాలను ఊయలలో పరిచిరి. గుబాళించు పూలను విరివిగా చల్లిరి, పండు ముత్తైదవులు పట్టుకొనిరి ఊయల. బోసి నవ్వు నవ్వెడి చిన్ని బిడ్డ నల్వురును, బోసి నవ్వు నవ్వెడి చిన్ని బిడల్ నల్వురును మురిపంగా ఎత్తుకొని ఊయల ఎందుంచిరి. జోలపాట పాడుచు ఊయలను పెరి శేషశాయి అయినా చిరునవ్వులు నిందించెను, శేషసాయి అయినా చిరునవ్వులు నవ్వెను. తాంబూలములను ముత్తైదవులకు ఇచ్చియు పండుగ చేసుకొనిరి బంధువులు అందరూ. రత్నాల ఊయలలో బిడ్డలను పగా కేరింతలు కొట్టిరి బిడ్డలు తేజముతో. ఊయలను దిగినారు ముద్దొచ్చు బిడ్డలు, తప్పటడుగులే వేసిరి సరిగమ స్వరములతో. అడుగడుగు వేయుచుండె అందెల గజ్జలు, అడుగడుగు వేయుచుండె అందెల గజ్జలు, అడుగడుగు వేయుచుండె అందెల గజ్జలు, ఘనముగా మ్రోగుచుండె బహు చక్కని శృతులును. జై శ్రీరామచంద్ర ప్రభు. శ్రీరామ కర్ణామృతము ఇప్పుడు ఆపుతున్నాను. మిగిలినది మళ్ళీ సశేషంగా పెట్టి మళ్ళీ చెప్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహేశం. గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతః.